ఏర్రా మీరు ఉన్నారా? నిజంగా చెప్తున్నా గాయస్, నాకు ఏం చేయాలో అర్థమవుతలేదు. పంచాయతీల మీద పంచాయతీలు.
ఇంట్లో
నువ్వు మాట్లాడొచ్చు కదా నువ్వు.
మాట్లాడన్నా ప్లీజ్ అన్న, నాకు
నాకు మిమ్మల్ని వదిలిబుద్ధి అవుతలే. జీవితంలో నేను ఇట్లాంటి టార్చర్ చూడలేదు. చూడరా బక్కగా అవుతున్నారా తిండి లేక నాకు మీ టెన్షన్లకి కోపం వస్తుంది మళ్ళీ నాకు.
నా ప్లీజ్ అన్న మా
ఫస్ట్ తినరా నువ్వు, ముద్ద తింటాను చుట్టి తల్లి, నేను తిన్నాను అన్నదో.
నువ్వు తిన్నావా లేదా?
ఏంట్రా ఏం ప్రేమలు రా, ముద్ద దిగిపోయినారు ఇక్కడ ప్రేమ ప్రేమనే మీకు కనబడతలేదా? ఇక్కడ పొద్దు బొక్క పొద్దు అంటుంది, మరి నువ్వు లేవో ఒక పొద్దు. వీడు దొంగనా కొడుకు నా అలాంటి అర్థమైంది. ఈ ఒక్క పొద్దులు ఉండవు మనం. పోనీ చిన్నపిల్లలు బయట రోడ్డు మీద ఉంటున్నారు లేదా పండు దగ్గర పోతున్నారు, ఎందుకు ఆ తమాషాలు అని చెప్పేసి తీసుకొని వస్తే మళ్ళీ అలా ఏదో మాట్లాడి ఇలా ఇట్లా ఫేమ్ అవుతారా? ఫేమ్ కోసం ప్రేమిస్తారు మీరు. ప్రేమించే ముందు పదిసార్లు ఆలోచించండి, ప్రేమించిన తర్వాత ఇరవై సార్లు ఆలోచించండి, విడిపోయే ముందు వంద సార్లు ఆలోచించండి. యూట్యూబర్ రాజు జైలుకు వెళ్ళాడు, మౌనికాని కిడ్నాప్ చేశాడని చెప్పి సంచలన న్యూస్. ఏది నిజం ఏది అబద్ధం? అప్పుడు రావణ్ గాడు వస్తాడు.
అది
మీరు నా దగ్గర నుండి నేర్చుకుంటారు, మీరు ఏదైతే దాంట్లో ఇరికిస్తా నేను తెంగేస్తా. So what's up people, welcome back to the channel AjjuTho Macha తగ్గేలా. So it's actually the time is ఉల్టా పట్ట కనబడుతుంది, దో బజే అవుతుంది. సో ఈ దో బజే కార్లో నేను ఏం చేస్తున్నాను అంటే the beautiful couple. అరే ఏర్రా మీరు ఉన్నారా? మౌని ఏదిరా? అబ్బా ఇంత గ్యాప్, ఏం యాక్టింగ్ రా కెమెరా ఆన్ చేయగానే కొంత దగ్గర రాని. ఎట్లా బాధ అనిపిస్తుంది ఇప్పుడు మీకు? మంచిగా అనిపిస్తుందా? మీరు మీరు దగ్గరుంటే మీకు మంచిగా ఉంటుంది. ఆ బాధలను నేను చూడాల్సి వస్తుంది భగవాన్. గాయస్, బనీన్ మీద నిద్రమత్తులో ఉన్న సడన్గా నా మైండ్కి బాధ అనిపించి ఏదేదో అనిపించి సైక్ సైకిలా మళ్ళీ ఇలా దగ్గరికి వెళ్ళి, సో మా జీవన్ గారు బండి నడుపుతుండు, సో పిక్ చేసుకొని వస్తున్నాను. మీకు కొంచెమైనా నా గురించి ఆలోచన ఉందారా?
ఏం ఆలోచించిర్రే? మిమ్మల్ని చూస్తే బాధ అవుతుంది, మీరు ఏమేమో మాట్లాడతారు. మీకు ఒకసారి లైఫ్ గురించి ఆలోచించాలని చెప్పి ఒకసారి వెళ్ళగొట్టిన, మీరు బాధ అవుతుంది, నేను వస్తా, నాకు తెలుసు, మీకు కూడా తెలుసు నేను వస్తా అని. సో వచ్చిన, సో వీళ్ళని మళ్ళీ ఆఫీస్ పట్టుకోబోతున్నా. నిజంగా చెప్తున్నా గాయస్, నాకు ఏం చేయాలో అర్థమవుతలేదు. పంచాయతీల మీద పంచాయతీలు. బా కొంచెం ఈసీ చేసుకున్నాం. సో ఆఫీస్కి వెళ్ళి క్లారిటీ మాట్లాడతా. తిన్నారా?
తినలేదన్నా.
షాగా నేను ఆడ బిర్యానీ తీసుకుంటా. సో గాయస్ కలుద్దాం ఆఫీస్కి వెళ్ళి, ఓకేనా? సో గాయస్ ఈరోజు మా రావణ్ గారు పాపం ఎంతో బాధపడి వచ్చిండు. మా టీం అందరూ స్లీప్, ఆల్ స్లెప్ట్. ఎవరిని లేపా, మా రూమ్కి వెళ్ళిపోదాం, మా నా రూమ్కి వెళ్ళిపోదాం, పర్సనల్ రూమ్కి. ఎవరిని లేపకు, చిన్న పడుకోలే. రారా పైకి రా రావణ్. వచ్చినారేరా, ఏమైందిరా? కూసో. ఇప్పుడు వస్తా,
బయటకన్నా
బిర్యానీ తెస్తా మీకోసం.
ఏంద్రా అన్నా? పొమ్మంటారా మళ్ళీ? నాకు ఎట్లా అనిపిస్తుంది.
ఎన్ని రోజులైంది రా తినగా? ఒక రోజా? మీ అక్క పెట్టలే ఈ పండగ, ఈ పండగ పెళ్ళి చేయాలి రే.
ఎందుకన్నా?
ఎందుకా పెళ్ళి? ఎందుకు ఏందిరా? టార్చర్, టార్చర్ పోతే టార్చర్, మెంటల్ టార్చర్. లేదా ఫ్రేములు వాళ్ళు దెంగుడు. అరే బ్రేకప్ అయినా ఫ్రేములు ఎందుకు పెట్టుకుంటారు? గుర్తుగా పెట్టుకుంటారు అంతేగా.
అంతే, కానీ ఆ గుర్తు కూడా మళ్ళీ వస్తుంది అన్న.
ఏం గుర్తుకొస్తుంది? ఓ మీ అక్కకి ఎందుకురా నాకు ఈ ప్రాబ్లం అన్నీ తెచ్చి పెడతారు మీరు? అరే మీరు కూడా అర్థం చేసుకోరా రా, నువ్వు కూడా అర్థం చేసుకోవానే.
అర్థం చేసుకునే కదన్నా బయట ఎన్ని కష్టాలు పడుతున్నా తెలుసన్నా.
ఏం అర్థం చేసుకున్నావు? ఈ మీ అయ్య పోయిన పోలీసులతో కొట్టించడం ఏంది, నువ్వు మళ్ళీ హాస్టల్ని పోవడం ఏంది, మళ్ళీ రావడం ఏంది, ఇదంతా డ్రామానా?
నేను కావాల్సుకుని ఏం చేయలేను అన్న. నాకు ఇంట్లో ఉండబుద్ధి అవుతలేదన్న, అసలు టార్చర్ అన్న ఇంట్లో.
నువ్వు మాట్లాడొచ్చు కదా నువ్వు.
మాట్లాడన్నా ప్లీజ్ అన్న, నాకు
నాకు మిమ్మల్ని వదిలిబుద్ధి అవుతలే. ఆఫీసు ఆగమవుతుంది. ఇప్పుడు మిమ్మల్ని ఇద్దరిని అంటే ఇప్పుడు నమ్ముకుని ఇరవై మంది ఉన్నారు, ఎడిటింగ్ అన్నా ఇదన్నా అంత ప్రాపర్టీస్ ఉంటున్నాయి. ఇరవై మంది టార్గెట్లో పడతారు కదా. మనకు పేరు ఉంది, ఒక పేరు సరే మంచో చెడో దేవుడు దయవల్ల ఓ దేవుడా అని చెప్పి ఒక చిన్న పేరు ఉంది, అది ఖరాబ్ అయిపోతుంది కదా.
ఒక మాట అడగన్నా. ఖరాబ్ ఏం చేయమన్నా, మాట్లాడన్నా.
మీరు ఖరాబ్ చేయరు కదనే. ఇప్పుడు నేనేం తప్పు చేయలే. ఇప్పుడు నేనేంది, అరే తమ్ముడు చెల్లి అని చెప్పి ఇటు పెట్టుకున్నా, చేసేటోళ్ళు చూసేటోళ్ళకి వేరేలా అయిపోతుంది అదంతా. అర్థమవుతుందా?
ఆ ఒక్క దెబ్బ కోసం ఇంత పెద్దగా అయిపోయింది అన్న.
చెప్పురా. ఏడు ఏడు ఇక స్టార్ట్ చేయి.
ఎందుకు ఏడుస్తానో పిలిచినా సార్.
బా నాకు కొట్టుకోవాలనిపిస్తుందో నవ్వాలనిపిస్తుందో జీవితంలో నేను ఇట్లాంటి టార్చర్ చూడలేదు. చూడరా బక్కగా అవుతున్నారా తిండి లేక నాకు మీ టెన్షన్లకి.
అన్న మేమేం పెద్ద పెద్ద తప్పులు చేయలేం కదా అన్న, ఇంకా చిన్నదన్న లవ్ మ్యాటరు.
లవ్ మ్యాటర్ చిన్నదే, అర్థమైనా? వీడి పడ్డ దెబ్బలు చిన్నవి కావుగా. ఎడిగి
పేరెంట్స్
డోర్ వేస్తాను బయటకి కింద డోర్ వేయలేదు.
ఆడు చూడు, తిండి తినరా అంటే డైసీ అంటాడు, ఒరియో అంటాడు. ఏం చేద్దాం మేము?
మాట్లాడన్న ఒకసారి మా డాడీతోటి.
ఏం మాట్లాడాలి
ఇప్పటి నుంచి అట్లా ఏం చేయదు, మంచిగా చూసుకుంటామని.
చెప్పు? మంచిగా ఫుడ్ తింటూ మంచిగా వీడియోస్ చేసుకుంటూ మంచిగా ఎంజాయ్ చేయాలి లైఫ్ని.
అన్నా నేనేమన్నా తప్పు చేసినా అన్న? అదొక్క దెబ్బ వల్లనే కదా ఇంత పెద్ద స్టోరీ అయింది.
ఇప్పుడు ఇది ఇది ఏంటంటే షాగోస్ బిర్యానీ, అర్థమైందా? బిర్యానీ మనం ఇంత ప్రశాంతంగా తింటున్నాం అంటే ఎందుకు? ఎందుకు
సంపాదిస్తున్నాను కాబట్టి
అది అది మా ఇంట్లో ఉండాలి.
మాట్లాడన్నా వాళ్ళ ఇంటికి పోయి ఒకసారి.
నువ్వు సంపాదిస్తే పైసలు ఆటోమేటిక్గా ఇస్తాడు వాళ్ళ డాడీ.
ఒక్కసారి మాట్లాడన్నా.
ఆమె ఉంటే ఉంటాను మంచిగానే.
ఏం ఇప్పుడు ఏం మాట్లాడాలి? సరే వనొద్దు, అమ్మ కోపం వస్తుంది మళ్ళీ నాకు.
మళ్ళీ అన్నా ప్లీజ్ అన్న మా
ఫస్ట్ తినరా నువ్వు, ఒక ముద్ద తింటాను దా చుట్టి తల్లి, నేను తిన్నాను అన్నదో.
నువ్వు తిన్నావా లేదా?
నేను దెంగి తింటారా? నేను ఎవరి కోసం ఆగా, నేను పెద్ద ఆవలగానే నేను నేను దెంగి నేను నా లైఫ్లో ఎవ్వరి కోసం ఆగా ఫుడ్ పరంగా చెప్తున్నా చూడు, అది ఏ పరిస్థితి అయినా కానీ, అగర్ ఎంత పెద్ద చేతి ఎంత గలీజ్ పరిస్థితి ఉన్నా కానీ
తినొద్దన్నా, తినొద్దు
అంటే నా చేతితో తినద్దా?
అన్నం తినొద్దన్నా,
ఎందుకు
ఫాస్టింగ్లు ఉన్నా.
ఫాస్టింగా?
మా డాడీ ఒప్పుకోవాలని.
పిచ్చితనం చూసినా ఎర్రితనం చూసిన, కొండ ఎర్రితనం, కొండ ఎర్రితనం. ఏంట్రా ఏం ప్రేమలు రా, ముద్ద దిగిపోయినారు ఇక్కడ ప్రేమ ప్రేమనే మీకు కనబడతలేదా? ఇక్కడ లవ్ లవ్ అని చెప్పి మునిగిపోయినా మళ్ళీ మీరు ప్రేమ ప్రేమ అంటారు.
కానీ లవ్ అని ఏమి ఉండట్లేం కదా అన్న, ఒక స్థాయికి రావాలని చూస్తున్నాం కదా అన్న.
ఏమే అవన్నీ ఒక పొద్దులకి ఇక పొద్దులు అని పక్క తిన్నాను ఫస్ట్.
ఓహో తిననన్నా, ప్లీజ్ అర్థం చేసుకో అన్న.
ఏ
మా డాడీ ఒప్పుకునే దగ్గర నేను ఏం తినను, అడుగు.
నేను నా చేతులతో తినిపిస్తున్నా, నువ్వు తింటలేవు అంటే
తిననన్నా.
అంటే నా మీద ప్రేమ లేదు.
ఉందన్నా, నువ్వంటే చాలా ఇష్టం అన్నా.
మరిదా దా కడుపు నిండా తినవద్దా?
వద్దన్నా, వద్దు,
చూడు అందరు కడుపు నిండా తిండి పెడుతుంటే నువ్వు వద్దంటున్నావు.
తిండొద్దన్నా, నువ్వు మంచిగా మాట్లాడితే చాలు మా డాడీతోటి.
మీ డాడీతో నేను మంచిగా మాట్లాడాలి.
అంటే అడుగు అన్న.
అట్లయితే ఓకే, కడుపులు మార్చుకుంటారు. నాకు ఎట్లుందిరా బిర్యానీ?
నువ్వు పిలిచిందే చాలా అన్న బిర్యానీ నాకు.
అసలు పిలువ అనుకున్నాం అన్న, అట్లనే బయట ఉండిపోతామేమో అనుకున్నాం.
ఒక రోజు మొత్తం బయట
అంటే నేను చిన్నప్పటి నుంచి ఇంతేనా మంచిగా ఉన్నా, లేకపోతే ఇప్పుడు ఇప్పుడు మంచిగా అవుతున్నా? అరే నేను పెద్ద వేస్ట్గా అంటారా నేను నేను చెప్తా, నేనే చెప్పుకుంటున్నా నా గురించి.
మా కోసమే.
మంచోడు అన్న మాకు.
నేను మళ్ళీ ఎలా కొడతా అని చెప్పి ఏమో తమాషాలు మాట్లాడతారు మీరు.
లేదన్నా, అన్నం మీద ఒట్టన్నా.
అమ్మో మళ్ళీ ఎలా దింగుతాడు అజ్జన్న కొంచెం పొగుడుదామా అని పొగుడుతురా?
వెళ్ళిపోయినా కానీ మేము మ- మీ గురించి ఆలోచిస్తాం అన్న.
నా చిట్టు బంగారం, తనకు అదృష్టం లేదు బిర్యానీ తినద్దు, నువ్వు తిను. ఒక పొద్దు ఒక పొద్దు అంటుంది, మరి నువ్వు లేవో ఒక పొద్దు. వీడు దొంగనా కొడుకు నా అలాంటివాడే. అర్థమైంది? ఈ ఒక పొద్దులు ఉండవు మనం, మనకి ఇవన్నీ పడవు.
నమ్మకం అన్న నెరవేరుతుందని. నిజం అన్న, నాకు ఇదొక కోరిక నెరవేరుతుంది.
ఇప్పుడు ఏంది మీరు పెళ్ళి చేసుకుంటారా? మరి ఎందుకు ఇవన్నీ తమాషాలు?
వెళ్ళొద్దన్నా.
మీ ఏజ్లు ఎంత, మీ ప్రేమ ఏంది?
ఉన్-
ఇక్కడ నేను మీ ముంగలే కదా ఆగమైపోయినా ప్రేమ ప్రేమ అని. అవసరమా మీకు ఈ ప్రేమలు?
అన్న మన నమ్మకం ఉంటే చాలన్న ఉంటుంది.
నువ్వు అప్పుడు వద్దని చెప్తే అయిపోతున్నాయి నాన్న.
ఏంది
అప్పుడు నీకు లవ్ చేసినప్పుడు వద్దని చెప్తే అయిపోతుండే.
అప్పుడు నాకు చెప్పేటోడు ఎవడు లేడురా, చీకిపోయినా.
ఎప్పుడైనా ఆగకపోయినా
ఇప్పుడు నీకు చెప్పేటోడిని మంచి ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్, చాలా తెలివిగా చాలా ఆలోచించి చాలా మొడజికిపోయి మంచిగా ఉన్నా చెప్తున్నా. ఈ ప్రేమ అనేది కొద్ది రోజులే బాగుంటుంది.
అన్న నమ్మకం ఉంటే ఉంటారన్న ఎన్ని రోజులైనా.
నేను తిన్న తర్వాత నీకు పెడతా. వా వా
నేనే చేసి పెడతాన్నా.
చేసి నాకు పెట్టకు, నువ్వు తిను. ఒక పొద్దుకి ఒక పొద్దు అంటున్నావు.
ఈరోజు ఒక్కరోజు అంటే అన్న, అది మా డాడీతో మాట్లాడన్న వద్దన్న,
ముక్కు తిన్నావు, వాసన చూడు.
నోరు ఊరుతుంది అన్న.
చాలా సారీ రా తిట్టింది అనుకో.
రేపు పోదాం అన్న
అన్న రేపు పోదామన్న మా ఇంటికి, మా ఇంటికి పోదామన్నా
వాళ్ళ ఇంటికి. రేపు వాళ్ళ ఇంటికి పోయి మాట్లాడదాం వాళ్ళ డాడీతో.
ప్లీజ్ అన్న.
అంటే నేను ఇప్పుడు మెత్తగా మాట్లాడుతున్నా అని చెప్పి ఓవర్ యాక్షన్ దింగుతురా? ఏమైందిరా ఊరుకుంటున్నా అని చెప్పి ఏది పడుతుంది మాట్లాడుతురా? పోనీ చిన్నపిల్లలు బయట రోడ్డు మీద ఉంటుర్రు లేదా పంట దగ్గర పోతురు, ఎందుకు ఆ తమాషాలు అని చెప్పేసి తీసుకొని వస్తే మళ్ళీ అలా ఏదో మాట్లాడి ఇలా ఫస్ట్ బిర్యానీ
అన్న మా డాడీ అడిగితే వింటాడన్నా.
మీ అయ్య వినడే తల్లి, మీ అయ్య పోలీస్కి దింగుతాడు నా మీద, ఇత నేనే పోతా జైలుకి.
వద్దన్నా.
వద్దు గిద్దు కాదు, ఉండుండ్రి, ఏదో ఒకటి చేద్దాం, అయ్యేదే అవుతుంది. మీ డాడీ ఫోన్ చేస్తే హాస్టల్లో ఉన్నాం,
సరే.
అయిపోయింది. ఏముంది? Upcoming Ajju is on jail. YouTuber Ajju జైలుకి వెళ్ళాడు, మౌనికాని కిడ్నాప్ చేశాడని చెప్పి సంచలన న్యూస్. ఏది నిజం ఏది అబద్ధం? అప్పుడు రావణ్ గాడు వస్తాడు.
అది
మా అన్న చాలా మంచోడు సార్, నేనే అమ్మాయిని ప్రేమించాను, మా అన్నను మొడ్డ గుడిపి రాపోసలు అంతే కదా.
ఎందుకు అట్లా అవుతుంది అన్న? నువ్వు మాట్లాడితే అయిపోతుంది.
ఎందుకు కాదురా, ఎన్ని చూడలేదురా, ఏమోరా ఇప్పుడు ఏం చెప్పాలరా నీకు? నువ్వు పూరన్వి కాదా, అన్నీ తెలుసు నీకు, అయినా నువ్వు పూరన్లా చెప్తున్నావు.
వద్దా
నేను వద్దా, మౌని వద్దా, నీకు ఎవ్వరు వద్దా?
అన్నం వద్దా?
ఓహో నీకు మౌని కావాలి, మౌనితో వచ్చే ప్రాబ్లమ్స్ కావాలా? చెప్పురా.
ప్రాబ్లం కాదన్న, నువ్వు మాట్లాడన్నా.
మౌని సొల్యూషన్ అనుకుంటున్నా ఇప్పుడు నీకు. మౌని పెద్ద ప్రాబ్లం నీకు. మౌనికి సొల్యూషన్ వాళ్ళ డాడీ, ఆమె వాళ్ళ డాడీని ఒప్పియాలి.
ఆమె చెప్తే ఇంతలేదు.
ఏం ఎందుకు వింటాడు రా? ఎవరు వింటారు? ఎందుకు వింటాడు? నీకు కూతురు పుట్టింది, నీ కూతురు అట్లా చేస్తావు, నువ్వు వింటావా? ఎవరు ప్రేమ వాళ్ళది?
ప్రేమ ఒకటే కాదన్న, లైఫ్ కూడా ఉంటుంది కదా టీంలో. ఆమె కూడా
బా ఏం పిచ్చలు మాట్లాడుతున్నారా నువ్వు లైఫ్ గురించి? దారా చెప్పురా లైఫ్ గురించి, నీ లైఫ్ అంటే ఏం చెప్పురా, చెప్పురా. నువ్వు ఏం చూసినా లైఫ్లో చెప్పురా, చెప్పు. తినిపిస్తున్నప్పుడు సైకి తినిపిస్తున్నావు నాకు, నాకు తిండి కాడ లేయద్దు. చెప్పురా లైఫ్ ఏందో చెప్పు.
ఆమె కూడా ఉంటే లైఫ్ ఉంటుంది కానీ
ఏ లైఫ్ ఆమె ఉంటే చాలా.
అన్నా నువ్వు
లైఫ్ జిందగీ అంటే ప్రేమ ఒకటే కాదురా, ఇంకా చాలా ఉన్నాయి.
నువ్వు పండగ ఉన్నట్టు కూడా ఉండొచ్చు కదన్నా.
ప్రేమ అనేది పార్ట్ లైఫ్లో ఒక చిన్న ఏంది
నువ్వు పండగ ఫేమ్ అయ్యేటట్టు కూడా మేము కూడా అవ్వచ్చేమో.
ఫేమ్ అవుతారా? ఫేమే
ఆహా అంటున్నా అన్నా,
ఇట్లా ఫేమ్ అవుతారా? ఫేమ్ కోసం ప్రేమిస్తారు మీరు,
ఏం కాదన్నా, నువ్వు అంటున్నావు కదా లైఫ్ గురించి అని, అట్లా అయ్యి మంచిగా లైఫ్ చూసుకుంటాం
ఓన్లీ ఫేమే. దాని తర్వాత విడిపోతారు మాలా.
మేము విడిపోమన్నా.
కాదన్న.
అరే మీరు ఏం మాట్లాడుతారు మీకైనా అర్థమవుతుందా?
అర్థమైందన్నా, నీకు అర్థమవుతుందా
లేదు నాకు అర్థమవుతలేదా? నాకు అర్థమవుతలే, నాకు వీళ్ళు మాట్లాడేది అర్థమవుతలే నిజంగా. సరే రైట్ చలో. ముక్కు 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 పడ్డదిరా కింద. నేను చూస్తే బాధ అవుతుందిరా, నేను తిట్టబుద్ధి అవుతలే, దీన్ని చూసి ఇంకా బాధ అవుతుంది, దీన్ని కొట్టబుద్ధి అవుతలే. ఏం చేయాలరా చెప్పు.
అన్నా?
జాగ్రత్త మాట్లాడు.
డాడీతో మాట్లాడన్నా
అరే ఇంత పెద్ద కొంపు ఉంది, నాకు రూమ్ ఉంది, ఏసీ ఉంది, ఫ్యాన్ ఉంది, కానీ నిద్ర పడతలేదురా. ఎందుకు?
మా వాళ్ళు.
టెన్షన్లు. మనిషికి ఎన్ని సుఖాలు ఉన్నా ఇక ఇట్లా టెన్షన్లు పెడితే సుఖం రాదు. అర్థమవుతుందా? నేను జిమ్కి పోవాలి, డైట్ మెయింటైన్ చేయాలి, ఇవన్నీ చూడాలి, ఈ పిల్ల పువ్వులు అన్ని సమస్యలు ఏదేదో ప్రాబ్లమ్స్ తెస్తారు, ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలి. మీరు ఇంకా పిల్లోళ్ళు, మీరు తెస్తారు బాబోయ్. It's not be easy to be as Ajju. రక్తాయించుకోవాలన్నీ, రక్త రక్తాయించుకోవాలి. నేను తిన్న తర్వాత పెడతాను.
అన్న ఒక్కసారి మాట్లాడితే లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండొచ్చు అన్న. ఒక్క మాట అన్నా, మా వల్ల మీకు ఏం ప్రాబ్లం రాదన్నా.
దయచేసి చెప్తున్నా, ప్రేమించే ముందు పదిసార్లు ఆలోచించండి, ప్రేమించిన తర్వాత ఇరవై సార్లు ఆలోచించండి, విడిపోయే ముందు వంద సార్లు ఆలోచించండి.
ప్రేమ అనేది కొద్ది రోజులు చాలా బాగుంటుంది, దాని తర్వాత నరకంగా ఉంటుంది. అదే పాయింట్ ఇలా చెప్తున్నా.
ఇది ఒక్కసారి మాట్లాడన్నా, మళ్ళీ
అన్న మేము విడిపోదాం ఒక్కసారి మాట్లాడు.
మీది ప్రేమించుకునే మోకాలారా?
ఏమన్నట్లయితే
స్కూల్ పోయే మోకాలు మీ, స్కూల్ వదిలే కాలేజ్ పోయే మోకాలు మీ.
నువ్వు చెప్పినట్టు వింటాను ఇది ఒక్కసారి.
వీడేమనంటే లైఫ్ అంటాడు, life life boy life life గురించి మాట్లాడేస్తుంది. లైఫ్ లైఫ్ అంటే ఇదన్నా లైఫ్ అంట.
ఆమె ప్రేమ ఒక్కటే చేస్తలేదు కదా అన్న ఈడ.
సరే బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంది చెప్పు.
టూ థౌజండ్ అన్న,
ఎంత? ఇప్పుడు మనం కారు ఎక్కిన చూసినావా?
టూ థౌజండ్.
ఆ కారు ఇట్ట పోయి అట్ట వస్తే అయిపోతాయి రెండు వేలు పెట్రోల్కి.
కానీ నేను రెండు నెలలు సం పెడతాను రెండు వేలు రెండు నెలలు.
రెండు వేలు ఏం చేస్తారు? రెండు రోజుకు రూపాయి తింటావు, రూపాయలు కడుపు నిండుతా, బిర్యానీ బీ రాదు.
బిర్యానీ తినాలని ఏం లేదన్న,
నవ్వుతావేందే? మీకు లైఫ్ గురించి చెప్తున్నా.
నీ దగ్గర ఉండి అన్నీ నేర్చుకుంటా అన్న. మా డాడీకి
నా దగ్గర నుండి నువ్వు నేర్చుకుంటావు, మీరు నా దగ్గర నుండి నేర్చుకుంటారు. మీరు ఏదో దాంట్లో ఇరికిస్తా నేను తెంగేస్తా.
నేను అట్లా చెప్పినా అన్న.
అట్లా అవుతుంది నాన్న. మీరు ఇక్కడ నుంచి చూసిరా ఈ డబ్బా, ఈ డబ్బాని ఆలోచిస్తుర్రు. నేను బయట ఉన్న డబ్బాలన్నీ ఆలోచిస్తున్నా. ఆ బయట ఉన్న డబ్బాలలో ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఏమేమైతే ఏం పంచాయతీలు ఉంటాయి అన్నీ ఉంటాయి. మీరు ఇక్కడ నించున్నారు, ఆ ఇక్కడ మంచిగా ఉంది, ఇక్కడ హ్యాపీగా ఉందని మీరు అనుకుంటుర్రు. దాని తర్వాత వచ్చి మీరు నిలబడరు. ఏమంటే నేను ఇట్లా అడ్డొచ్చి ఇట్లా మీకు నిలబడాలి మీ ముంగర. అవన్నీ నాకే గుచ్చుకుంటాయి.
నువ్వు అన్నావు కదా అన్న, నువ్వే నిలబడు, ఇంకెవరు నిలబడతారు?
అవురా నేను నిలబడతా, ఒక అన్నలాగా నేను నిలబడతా. కానీ నువ్వు తప్పు చేసి ఎట్లా నిలబడతారా? తప్పుగా ఒప్పుగా నిలబడేది
నువ్వే తప్పు అంటావేమన్నా? ఏం తప్పు చేసినా?
తప్పు కాదారా మీరు చేసేది? ఒక అమ్మాయికి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇష్టం లేకపోయినా నువ్వు అమ్మాయిని ప్రేమిస్తే అమ్మాయి నీకోసం వస్తుందంటే తప్పే. దాదాపు టూ హండ్రెడ్ పర్సెంట్ తప్పే. ఆ తప్పు నేను కూడా చేసిన ఒకప్పుడు, ఆ తప్పు నాకు తెలుసు. నాకు అప్పుడు చెప్పేటోడు ఎవడు లేడు, ఇప్పుడు మీకు ఉన్నాడు చెప్పేటోడిని. అర్థమవుతుందా?
ఇది ఒక్కసారి మాట్లాడాను, నువ్వు వాళ్ళు వద్దంటే నీ మాట వింటా
నువ్వు నా మాట వినవురా, నువ్వు నన్ను దాటి దెంగి నువ్వు నన్ను దాటి దెంగినవు.
వింటా అన్న. ఇది ఒక్కసారి
అర్థమైందా?
వాళ్ళు వినకపోతే నేనే వెళ్ళిపోతాలే అన్న, ఒక మాట అడుగు.
ఎంత దాటినా మళ్ళీ నీ కాడికి వస్తుంది అన్న.
ప్లీజ్ ప్లీజ్ ఒక నిమిషం చెప్తున్నా. చెప్పు నాన్న, చెప్పు. నేను రేపు మాట్లాడతాను, మీరు ఇక్కడ పడుకోండి, నేను కార్లో పడతా.
మాట్లాడన్నా వద్దు నేను.
అరే కట్ చేయ.